యెహోవా వారి పక్షమున వ్యాజ్యెమాడును. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నా పక్షాన ఎవరుంటారు? నా పక్షాన ఎవరు నిలబడతారు? నా పక్షాన ఎవరు పోరాడతారు అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ. ఒకవేళ నీ పక్షాన నిలబడటానికి నీ తల్లిదండ్రులు ఎవరూ లేరేమో, నీ అన్న చెల్లెలు ఎవరు నీకు లేరేమో నా ప్రియ దేవుని బిడ్డ, నా అన్న వారెవరూ నీకు లేరేమో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని సెలవిస్తున్నాడు, నేను నీ పక్షాన నిలబడతాను, నీ పక్షాన వ్యాజ్యమాడతానని దేవుడు చెప్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ. యోసేపు జీవితంలో యోసేపు అందరూ అన్నయ్యలు కలిసి గుంట్లో పడేశారు, అందరూ అన్నయ్యలు కలిసి ఐగుప్తు దేశానికి అమ్మేశారు. యోసేపు పక్షాన నిలబడటానికి ఒక్కరూ లేరు. యోసేపు చెరసాల్లో ఉన్నప్పుడు ఎవరు యోసేపు పక్షాన నిలబడాల, ఒక బానిసగా ఉన్నప్పుడు ఎవరు యోసేపు పక్షాన నిలబడాల. కానీ దేవుడు యోసేపుకు తోడై ఉండి ఏ రీతిగా అయితే ఒక ఉన్నత స్థానానికి తీసుకొచ్చాడో, ఈరోజు నీ జీవితంలో కూడా నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నాకెవరు ఉన్నారులే అనుకుంటున్నావేమో, నాకెవరు లేరులే అనుకుంటున్నావేమో, దేవుడి మీద ఆధారపడినట్లయితే, దేవుని శక్తి మీద ఆధారపడినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డ. ఒక ఉన్నత స్థానంలో దేవుడిని నిలబెడతాడు. కనుక భయపడక దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని సహాయం కొరకు ప్రార్థించు, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఆమేన్.